గోటువారి కండ్రిగ మనవరపాడుకు సంబంధించి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ అంటే అంత పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అని కాదు కానీ, బట్ ఆ రెండు పంచాయతీలో ఉన్న రెండు గ్రామాలకు సంబంధించి దాదాపు 300 నుంచి 350 ఎకరాలు పొలం పండించుకునే దానికి గత 30 సంవత్సరాల నుంచి కూడా రైతులు ఆ చెరువులోకి సరిగ్గా నీళ్లు పోయే పరిస్థితి లేక రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్న సంగతి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి దృష్టికి తెచ్చినప్పుడు దానికి సంబంధించి డిపార్ట్మెంట్ పరంగా కొన్ని ప్రయత్నాలు చేసినాం, అవి కాలేదు. రైతులు నష్టపోకుండా చేయాలన్న ఒక ఉద్దేశంతో ఏదైతే దొంతాల్లో వర్క్ చేస్తున్నటువంటి జిగ్మా కంపెనీని వారిని సాయం చేయమని వారిని కోరడం జరిగింది. జిగ్మా కంపెనీ యాజమాన్యం ఒక పెద్ద మనసుతో దీనికి సంబంధించి దాదాపు సిఎస్ఆర్ ఫండ్ కింద ఒక 30 లక్షల రూపాయలు కేటాయించి ఏదైతే ఆమంచర్ల పంచాయతీలోని గోటువారి కండ్రిగ మనోరపాడుకు సంబంధించి 300-350 ఎకరాలకి ఆ చెరువులోకి కన్పూర్ కెనాల్ నుంచి ఆ చెరువులోకి పంపింగ్ చేసిన యెడల ఆ చెరువులో నుంచి వారు ఆ 300-350 ఎకరాల పంట పండించేదానికి ఇబ్బంది లేకుండా ఉండే కార్యక్రమానికి ఈరోజు ఆ గ్రామ పంచాయతీలోని పెద్దలు, అదేవిధంగా పార్టీ నాయకులు వేణునాయుడు గారు కానీ, జీవన్ గారు కానీ, జి వెంకటేశ్వర నాయుడు గారు, మిగతా స్థానికంగా ఉండే ఎంపీటీసీ వెంకటేశ్వరంతో కానీ మిగతా పెద్దలందరితో కలిసి కూడా ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేసుకున్నాం. ఇది వీలైనంత త్వరగా పూర్తి చేయాలని కూడా వారిని కోరినాం. వారు కూడా అతి త్వరగా దాన్ని స్టార్ట్ చేసి కంప్లీట్ చేస్తామని చెప్పాడు. దానికి వారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి పక్షాన, అదేవిధంగా ఆమంచర్ల పంచాయతీ పక్షాన ప్రత్యేకంగా జిగ్మా కంపెనీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మామూలుగా రొటీన్గా ఉండే రోడ్డు, డ్రైనో లేకుంటే ఏదైనా సైడ్ కాలువ దానికి సంబంధించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. ప్రతిరోజు కూడా మీడియా మిత్రులకు కూడా తెలుసు, ఎక్కడో దగ్గర శంకుస్థాపన, ప్రారంభోత్సవం లేకుంటే సంక్షేమ కార్యక్రమం ఏదో ఒకటి పాల్గొంటున్నాం. ఆ గ్రామానికి సంబంధించిన రైతులు ఇబ్బందిని ప్రత్యక్షంగా ఇటీవల గడప గడపకి కార్యక్రమంకి వచ్చినప్పుడు కూడా ఈ గ్రామంలో చూడడం జరిగింది. దీన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల అభివృద్ధే మా ముఖ్య ఉద్దేశం. ఎవరు ఏం మాట్లాడినా దాని గురించి పట్టించుకో, మాదంతా కూడా ఓన్లీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమం సంక్షేమం గురించే పని చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అదేవిధంగా పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.